పన్నా మహారాజు చంపత్రాయ్ కుమారుడు ఛత్రసాలుడు దుర్గమ్మ పర్వతారణ్య ప్రాంతంలో 1706 సంవత్సరంలో జన్మించాడు. తన 13వ ఏడే తండ్రి స్వర్గస్థుడైనాడు. పినతండ్రి సుజన్ రాయ్ ఎంతో మెలకువతో అతనికి సైనిక శిక్షణ ఇప్పించాడు. తండ్రి వలె కుమారుడికి కూడా అమిత శౌర్య సాహసాలు సంక్రమించాయి. ఒకసారి బాలుడైన ఛత్రసాలుడు తన తోటి రాజపుత్ర స్నేహితులతో వింధ్యవాసిని మందిరానికి అమ్మవారి దర్శనార్థం వెళ్లాడు. చేతులు కాళ్లు కడుక్కుని అమ్మవారి పూజ కోసం పువ్వులను అక్కడ ఉన్న తోటలో కోస్తూ కొంచెం దూరం వెళ్ళగా అక్కడికి ఒక ముసల్మాను సైనికుడు వచ్చి ఇలా అడిగాడు, వింధ్యవాసిని దేవి మందిరం ఎక్కడా? అందుకు ఛత్రసాలుడు అనుమానంతో అడిగాడు, నీకెందుకు, దేవి పూజ చేస్తావా? అందుకు ఆ ముసల్మాను సైనికుడు కోపంతో, చిచ్చి, మేము మందిరాన్ని ధ్వంసం చేయటానికి వచ్చాం. ఇది వినగానే ఛత్రసాలుడు ఇలా అన్నాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, మళ్ళీ ఆ మాట అన్నావంటే నీ నాలుక చీరిస్తాను. దానికి ఆ ముసలమాను సైనికుడు నవ్వి ఇలా అన్నాడు, మేము ఔరంగజేబు సైనికులము, నీవేమి చేయగలవు? ఆ మాట పూర్తి కాకముందే అతని రొమ్ము దగ్గర కత్తి దిగింది. యుద్ధం మొదలైంది. అక్కడ ఉన్న రాజపుత్రుల బాలలు తమ కత్తుల ఒర నుండి కత్తులు తీసి శత్రు సైన్యం మీద దాడికి దిగారు. మందిరంలో యుద్ధ వార్త తెలుసుకున్న మహారాజు సుజన్ రాయ్ తన సైన్యంతో అక్కడికి వచ్చే వరకు ఛత్రసాలుడు తన స్నేహితులతో శత్రు సైన్యాన్ని చాలా వరకు హతమార్చాడు. కొంతమంది ప్రాణాలను దక్కించుకుని భయంతో పారిపోయారు. జరిగినదంతా తెలుసుకున్న మహారాజు ఆ వీరబాలుడిని ప్రేమతో హత్తుకున్నాడు. తన సోదరుడి కుమారుడి వీరత్వం చూసి ఆనందంతో పులకించిపోయాడు. భగవతి వింధ్యవాసిని దేవి తన ప్రియమైన భక్తుడి శౌర్య కుసుమార్చనతో ప్రసన్నురాలైంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.